నిజానికి భోపాల్ గ్యాస్ దుర్ఘటన తర్వాత దేశవ్యాప్తంగా కర్మాగారాల్లో వందలాది ప్రమాదాలు జరిగాయి. వేలాది మంది కార్మికులు, ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అయినా నేటికి అలాంటి దుర్ఘటనలు పునరావృతం అవుతూనే ఉంటాయి. మరి ఎందుకిలా? భోపాల్ ఘటనే పెద్ద పాఠం కావాల్సి ఉన్నా ఇప్పటికీ ఎందుకు ఈ వరుస ఘటనలు అంటే సమాధానం ఇన్నేళ్లు గడిచినా పూర్తిస్థాయి సమర్థ చట్టాలు లేకపోవడమే. దీనికి తోడు భద్రతా ప్రమాణాల పాటింపులో యాజమాన్యాల నిర్లక్ష్యం, తనిఖీల్లో యంత్రాంగంలో నిర్లిప్తత, శిక్షల విధింపులో అంతులేని జాప్యం, ఒకటేమిటి లెక్కకు మిక్కిలి కారణాలు ప్రాణాల మీదకు తెస్తున్నాయి. మరి ఈ ప్రమాదాల పరంపర ఇలాగే కొనసాగాల్సిందేనా? పాఠాలు నేర్చేదెప్పుడు? వీటికి అడ్డుకట్ట ఎలా?
పనిచేసేది అత్యంత ప్రమాదకర రసాయనాల మధ్య. క్షణకాలం ఏమరుపాటుగా ఉన్నా ప్రాణాలపై ఆశలు వదులుకోవాల్సిందే. అయినా గత్యంతరం లేక పొట్టకూటి కోసం అక్కడే పనిచేయాల్సిన దుస్థితి. ఇది దేశవ్యాప్తంగా పలు కంపెనీల్లో కార్మికుల దీన గాథ. పనిచేసే కార్మికులే కాదు, కంపెనీల చుట్టూ ఉన్న వేలాది ప్రజల జీవితము గాల్లో దీపమే. ఇది దేశవ్యాప్తంగా అనేక కర్మాగారాలు, ముఖ్యంగా రసాయన కర్మాగారాల పరిస్థితి. కర్మాగారాల భద్రత విషయంలో భోపాల్ దుర్ఘటన నుంచే అప్రమత్తం కావాల్సి ఉండగా నలభై ఏళ్లు గడిచినా తరచూ ప్రమాదాలు జరుగుతూ కార్మికులు, ప్రజలు ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. కళ్ల ముందు కనిపిస్తోన్న అనేక గణాంకాలు ఇవే విషాదాన్ని చాటి చెబుతున్నాయి. రెండు వేల పన్నెండు ఇరవై రెండు మధ్య దేశవ్యాప్తంగా ఫ్యాక్టరీల చట్టం కింద నమోదైన కర్మాగారాల్లో జరిగిన దుర్ఘటనలో ఏడాదికి వెయ్యి మందికి పైగా మరణించారు. భోపాల్ ఘటన నుంచే కాదు, తరచూ జరుగుతున్న ఏ ప్రమాదం నుంచి యాజమాన్యాలు, ప్రభుత్వాలు, అధికార యంత్రాంగాలు పాఠాలు నేర్చుకోలేదనడానికి ఇవే ఉదాహరణలు. కర్మాగారాల్లో ప్రమాదాలు మళ్లీ మళ్లీ జరగడం, పదుల సంఖ్యలో కార్మికులు, ప్రజలను కోల్పోవడానికి ప్రధాన కారణం చట్టాలు పదునుగా లేకపోవడమే. పరిశ్రమల్లో సంభవించే విపత్తులకు కంపెనీలను జవాబుదారీ చేసే చట్టాలు ఇంకా రూపుదిద్దుకోలేదు. పని ప్రదేశాలు, వైపరీత్యాల నివారణ కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో మూడు ఉన్నత స్థాయి కమిటీలను ఏర్పాటు చేసింది. కానీ అవి చేసిన సూచనలేమిటో, వాటి వల్ల కలిగిన ప్రయోజనాలేంటో ఇంతవరకు తెలియదు. చట్టాలు, ప్రభుత్వాలు అంత తేలికగా ఉన్నాయి కాబట్టే భద్రత విషయంలో యాజమాన్యాలు అంతులేని నిర్లక్ష్యం వహిస్తున్నాయి. చర్యలు తీసుకోవాల్సిన అధికార యంత్రాంగం చూసి చూడనట్లు ఉంటోంది. ఇలా లెక్కకు మిక్కిలి కారణాలు కలగలిసి కార్మికులు, ప్రజల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి.
సో వీళ్ళు ప్రాణాలు పోకుండా ఉండాలి, పక్కనే పర్యావరణం నాశనం కాకుండా ఉండాలి అంటే దానికి అనుగుణ చట్టాలు కంపల్సరీగా ప్రభుత్వం చేయడమే కాకుండా అవి ఇంప్లిమెంట్ చేయటం. సో దానికోసం వాళ్ళకి సేఫ్టీ ఆడిట్ అనేది ప్రత్యేకంగా ప్రతి ఆరు నెలలకి లేదా సంవత్సరానికి మంచి జాగ్రత్తలతో చేయడం చాలా అవసరం. ఈ సేఫ్టీ ఆడిట్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకోసమే ఇప్పుడు మన ఏరియాలో కూడా మన ఎల్జీ పాలిమర్స్లో కూడా మనకి సెరైన్ గ్యాస్ లీక్ అవడం జరిగింది. ఎంతోమంది బాధితులు ఇది చేయడం జరిగింది.
భోపాల్ గ్యాస్ దుర్ఘటన అంత తీవ్రమైనది కాకుండా అలాంటి ఘటనే ఆంధ్రప్రదేశ్లోనూ రెండు వేల ఇరవై మే నెలలో జరిగింది. విశాఖపట్నం నగర పరిధిలోని ఎల్జీ పాలిమర్స్ సంస్థ నుంచి స్టెరిన్ గ్యాస్ లీకై పన్నెండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆరు వందల మంది అస్వస్థతకు గురయ్యారు. గ్యాస్ పీల్చిన అనేక మంది ఎక్కడి వారు అక్కడే స్పృహ తప్పి పడిపోయిన దృశ్యాలు అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం రేపాయి. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఈ ఏడాది ఆగస్టులో పేలుడు సంభవించి పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. అరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలో కొన్నేళ్లుగా ఇలా పారిశ్రామిక ప్రమాదాలు జరుగుతున్నాయి. తెలంగాణలోని పరిశ్రమల్లో ఏటా రెండు వందల వరకు దుర్ఘటనలు సంభవిస్తున్నాయి. ఈ లెక్కన దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రమాదాలు, గాల్లో కలుస్తోన్న ప్రాణాలు ఇంకా అనేక రెట్లు ఉంటాయి. వేలాది మంది ప్రాణాలను బలిగొన్న భోపాల్ గ్యాస్ దుర్ఘటన మరో వెయ్యేళ్లు గడిచిన ఓ పాఠమే. అయితే నలభై ఏళ్లు పూర్తి కావస్తున్నా భారత్ ఇంకా ఆ పాఠాన్ని నేర్చుకోకపోవడమే దురదృష్టకరం. ఆనాటి సంఘటనను గుర్తు చేసుకుంటూ ఏటా డిసెంబర్ నాలుగును రసాయన విపత్తుల నివారణ దినోత్సవంగాను నిర్వహించుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలకే పరిమితం కాకుండా ఇప్పటికైనా పటిష్ట కార్యాచరణ అవసరం. కాలం చెల్లాయనే పేరుతో అనేక చట్టాలను మారుస్తోన్న ప్రభుత్వాలు కార్మికుల ప్రాణాలు, పర్యావరణంతో ముడిపడిన కర్మాగారాల భద్రత కోసం పటిష్ట చట్టాల తయారీని మరిచాయని విమర్శ ఉంది. అందువల్ల ప్రమాదాలు జరిగినప్పుడు కర్మాగార యాజమాన్యాలు, అధికార యంత్రాంగాల్ని బాధ్యులను చేసి కఠిన శిక్షలు విధించేలా తగిన చట్టాలు తేవాల్సిన అవసరం ఉంది. ఐఐటి ఖరగ్పూర్ అధ్యయనం సిఫార్సు చేసినట్లుగా కార్మికుల భద్రతకు తగిన నిధులు కేటాయించాలి. కర్మాగారాలను సురక్షితంగా మార్చేందుకు సమీకృత కార్యాచరణ ప్రణాళిక ప్రభుత్వాలు వెంటనే రూపొందించాలి. ప్రమాణాల అమలుకు బాధ్యత వహించే వ్యవస్థలు పటిష్టపరచాలి. అప్పుడే కర్మాగారాల్లో మోగే మృత్యుఘంటికలను ఆపగలం. భోపాల్ సహా దేశంలో కర్మాగార ప్రమాదాల్లో మృతి చెందిన వారికి నివాళి అర్పిస్తూ పాలకులకు ఇదే సంకల్పం కావాలి.